Hi friends, welcome to Mana Pebbair YouTube channel. మీరు ఈ వారం శనివారం సంత pebbair santha. ఇది Telangana రాష్ట్రం Wanaparthy జిల్లా పెబ్బేరు మండలం. ప్రతి శనివారం శనివారం సంత అయితే జరుగుతుంది. ఈ సంతకు భారీగా బర్రెగొడ్లు అయితే వచ్చినాయి. ఏం పేరేనా?
జవాబు మురళి.
ఎన్నో ఈత బర్రె?
ఇది మూడో ఈత.
మూడో ఈతనా? ఏం రేట్ చెప్పినావు?
యాభై ఐదు చెప్పిన.
యాభై చెప్పినా? నిన్న అయిందే?
కట్టింది ఏడు నెలలు కట్టు. ఏడు నెలలు కట్టనా? ఏడు నెలలు.
ఏడు నెలలు అయిందే? ఇంకెన్ని నెలలు అవుతుంది నిన్న వరకు?
మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు కూడా పట్టదు.
ఇంకా మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు కూడా పట్టదు. ఎన్నో ఈత ఇప్పుడు నింతే?
ఇది మూడో ఈత.
మూడో ఈత. ఏం ధర?
యాభై ఐదు చెప్పిన, నలభై వేలు అడుగుతున్నారు.
యాభై ఐదు వేలు. నలభై వేలు అడుగుతున్నారు. యాభై వేలు. యాభై వేలు అంటే ఫిఫ్టీ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది.
యాభై వేలకైతే
ఫిఫ్టీ థౌజండ్ అయితే ఇస్తా అని చెప్తున్నాడు. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
తొమ్మిది ఆరు ఐదు రెండు ఏడు రెండు ఆరు సున్నా ఐదు ఏడు.
తొమ్మిది ఆరు ఐదు రెండు ఏడు రెండు ఆరు సున్నా ఐదు ఏడు. ఎవరికన్నా రైతులు కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఈ వారం మంచి మంచి బర్రెగొడ్లు అయితే పెబ్బేరు సంతకు వచ్చినాయి. తాతని అడిగి వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం పేరు తాత? రంగన్న. యా ఊరు మనది? రంగన్న. యా ఊరు మనది? చిందౌడ. బర్రెలు రెండు నీవేనా? ఒకటేనా ఇది? ఏం రేట్ చెప్పినావు ఈ బర్రెని? ఎంత చెప్పినావు నువ్వు చెప్పుకోం? అరవై వేలు చెప్పినావా? ఎన్నో ఈత? మూడో ఈత ఇప్పుడు నింతే. ఎన్ని రోజులు కావచ్చు నేను నీకే? ఇంకా ఇరవై రోజులు పడుతుంది. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా? ఫోన్ నెంబర్ తెలియదా తాత? తాతకైతే ఫోన్ నెంబర్ తెలియదు అంటున్నాడు. చూస్తున్నారు కదా, ఈ బర్రె అయితే మంచిగా ఉంది. ఎన్ని ఈతల బర్రె కొట్లనా?
ఇది మూడో ఈత ఇప్పుడు ఇంత.
ఇంత మూడో ఈతనా? ఏం ధర చెప్పినావు?
అరవై నాలుగు చెప్పిన, అరవై నాలుగు.
అరవై నాలుగు, సిక్స్టీ ఫోర్ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎన్ని రోజులు అయితే నేను వచ్చి ఇంకా ఇంకా వారం అయితే నేను అవకాశం ఉంది.
ఇంకో వారం.
ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
మూడు మూడు.
మూడు మూడు. పొద్దుగాల మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు అయితే చెప్తున్నాడు. రైతేనా మీరు? రైతు కాబట్టి నిజానికి వాస్తవం చెప్తారు. అదే ఇది బేరాస్తులు అయితే ఐదు లీటర్ ఆరు లీటర్లు ఇస్తుంది అని చెప్తుండ్రి. బర్రె అయితే గొప్పగా ఉంది చూడనీకే.
బేరస్తులు లేకుండా అంగడి.
నెంబర్ చెప్తారా?
Nine three four double six
Nine three four double six four six five three two.
four six five three two.
ఎవరికన్నా కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వారం చూస్తున్నారు కదా, మంచి మంచి బర్రెగొడ్లు అయితే సంతకు వచ్చినాయి. ఏం పేరన్నా? ఏం పేరు?
మధ్యలేటి.
మదిలేటి. ఎన్ని ఈతలు అది బర్రె అనేది?
ఇదా ఇప్పుడు ఇంత మూడు అవుతా.
ఇప్పుడు నింతే మూడో ఈత. ఏం ధర చెప్పినావు?
నలభై ఆరు చెప్పిన.
నలభై ఆరు, ఫార్టీ సిక్స్ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది. రేట్ అయితే తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. వచ్చే వారం కల్లా చూస్తే మళ్ళీ నిన్న ముందర పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఫోన్ నెంబర్ చెప్తారా?
ఫోన్ నెంబరు చెప్పండి, ఇక్కడ రాదు.
అన్నకైతే ఫోన్ నెంబర్ చెప్పనీకి రాదని చెప్తున్నాడు. నీకు తెలుసా? ఓకే,
ఉంది సెల్ తీస్తావా?
ఫోన్ నెంబర్ అయితే తెలియదు అంటున్నాడు రైతు.
ఏ నేను
అన్న నెంబర్ వచ్చేసి double nine double six eight four two eight two seven.
Eight four two eight two seven.
ఎవరికైనా కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తారు కదా బర్రెనైతే.
ఓకేనా? మనది ఎవరు అంటే కదా, మునగాల, ఈడ ఇటుకేల మునగాల, కర్నూలు అవతల మునగాల.
మునగాల. కర్నూలు అవతల కర్నూలు సింగేట అవతల కర్నూలు.
ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళకి అన్నకైతే తప్పనిసరిగా ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన బర్రెలు.
అడిగే మరి
ఏ లైన్ తీస్తున్నా?
ఓ మీదేనా బరే?
నేను అట్లే తీసుకున్నా రెండు లక్షల తొంభై ఐదు వేలు.
ఏం రేట్ చెప్పినావు బర్రెని?
డెబ్బై ఐదు చెప్పినా.
డెబ్బై ఐదు వేల. ఎన్నో అవుతుంది? అమ్మడమైందే?
ఏమవుతాను
ఎన్ని ఈత?
ఇది మూడో అవుతా.
మూడో అవుతుంది. డెబ్బై ఐదు వేలు పోయింది. సెవెంటీ ఫైవ్ థౌజండ్ అయితే పోయిందని చెప్తున్నాడు. సేల్ అయిపోయింది.
యూట్యూబ్లోనా?
మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్
చూస్తున్నారు కదా ఈ వారం పెబ్బేరు బర్ల సంతలు అయితే మంచి రేట్ అయితే నడుస్తుంది. ఆవుల సంత అయితే కొంచెం డల్లు నడుస్తుంది. చూస్తున్నారు కదా.
కొన తాకడం ఏం చేస్తే ఉద్దరిన బొద్దరిన కట్టేసుకుంటుండ్రు నలుగురు బంద్
కట్టేసండి
పోతులు.
ఎన్నో ఈత బర్రెగొడ్డ అనేది?
రెండో అయితే రెండో అయితే
రెండో ఈతనా? ఏం ధర చెప్పినావు?
లక్ష ఐదు వేలు చెప్తున్నా.
లక్ష ఇరవయా?
ఐదు వేలు
లక్ష ఐదు వేలు. వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎన్ని ఉన్నాయి మొత్తం మనవి? మూడు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి. చెప్తారా దీని రేట్ ఎంత? లక్ష ఐదు వేలు. వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్. ఏది కొన్నా వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాడు.
ఓనర్ రాలేడు కపిలా.
చూస్తున్నారు కదా ఈ బర్రెని అయితే రేట్ అడిగి తెలుసుకుందాం. ఏం పేరన్నా?
చందు.
చందు. ఎన్ని తల బర్రె కొట్టిది?
రెండింతల
రెండు తలదా? ఏం ధర చెప్పినారు?
లక్ష రూపాయలు చెప్పినాం.
లక్ష ఇరవై వేలు. వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది.
ఏమైనా తగ్గచ్చా?
ఫోన్ నెంబర్ చెప్తారా?
రైతులు వస్తే తగ్గచ్చు.
రైతులు వస్తే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈ సంతలో మనం వీడియోలు తీసే బర్రెగొడ్డు రేటు ఏదైనా సరే ఈ సంతలో తగ్గే అవకాశం ఉంటుంది. వచ్చే సంత వరకు నిన్న మోపు ఉంటుంది కాబట్టి పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అది ఈ రోజు రేటు వరకే, నెక్స్ట్ తగ్గే అవకాశాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎన్ని లీటర్లు ఇవ్వచ్చు?
ఏంత రెండు రోజులు, ఐదు రోజులు అయితే ఇంతది ఇంతది.
ఐదు రోజులు అయితే నింతది. ఓకే. ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
ఆర్ఆర్ ఇస్తుందన్నా, ఆర్ఆర్ ఇస్తుంది పూటకారు.
ఆరు ఆరు లీటర్ ఇస్తుంది. పూటకు ఆరు లీటర్లు పాలు ఇస్తుంది అని చెప్తున్నాడు. నెంబర్ చెప్తారా?
చెప్తాను, seven eight nine three seven two six seven two eight.
చెప్పండి. Seven eight nine three seven two six seven two eight. ఎవరికన్నా కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎన్నో ఈత అన్నారు?
రెండు అవుతా.
ఇప్పుడు నేనైతే రెండో ఈత అని చెప్తున్నాడు. బర్రెగొడ్డు అయితే బందోబస్తు ఉంది. నచ్చిన వాళ్ళు తప్పనిసరిగా అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.